హలో పిల్లలు, నేను అపర్ణ, జిల్లా పరిషత్ ఉన్నత బాలుర పాఠశాల మహేశ్వరంలో భౌతిక శాస్త్ర ఉపాధ్యాయురాలిగా పనిచేస్తున్నాను. పిల్లలు, మీరు చాలాసార్లు సూపర్ బజార్, మోర్ అలా వెళ్ళి ఉంటారు కదూ. అక్కడ మనకు కావలసిన వస్తువులన్నీ ఒకే చోట దొరుకుతాయి. అంటే కిరాణా సామాన్ అన్నీ ఒకవైపు, కూరగాయలు ఒకవైపు, పండ్లు ఒకవైపు అలా అమర్చి ఉంటాయి కదా. ఎందుకంటే మనం వెళ్ళి ఈజీగా తీసుకోవడానికి వీలయ్యేటట్లుగా వాళ్ళు అలా అమర్చి ఉంచుతారు. అలాగే మనం మెడికల్ షాప్కి వెళ్ళామనుకోండి, మెడికల్ షాప్లో కూడా మనం ఏ వ్యాధికైనా ఏది ట్యాబ్లెట్ అడిగినా కూడా వాళ్ళు వెంటనే తీసి ఇవ్వటం జరుగుతుంది. మరి అంత మెడికల్ షాప్లో వాళ్ళు అంత ఈజీగా గుర్తుపెట్టుకోవడం ఎలా అంటే, సేమ్ ఇక్కడ కూడా ఏం చేస్తారు వాళ్ళు, ఒక్కొక్క దాని ఐటమ్స్ ఒక కేటగిరీలో ఒక షెల్ఫ్లో అమర్చుకోవడం ద్వారా మనం అడగగానే వాళ్ళు వెంటనే తీసి ఇవ్వటం అనేది జరుగుతుంది. అవునా? మరి ఇలా మనం ఎన్నో రకాల వస్తువులు ఉన్నప్పుడు కూడా వాటి ప్రత్యేక లక్షణాల ఆధారంగా వాటిని అమర్చుకోవడం వల్ల మనకి ఏదైనా సులభంగా తీసుకోవటం అనేది జరుగుతుంది. అలాగే మన రసాయన శాస్త్రంలో కూడా చాలా సంవత్సరాల క్రితం నుంచే శాస్త్రజ్ఞులు తమకు అందుబాటులో ఉన్న మూలకాలను వర్గీకరించడానికి ఎంతో ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి ఈ మూలకాలను కూడా వాళ్ళు ఒక క్రమ పద్ధతిలో అమర్చడం వల్ల మనకు సులభంగా అర్థం చేసుకోవడానికి వీలుంటుంది. ఇలా మనం ఏ లెసన్ చెప్పుకుంటున్నాం అనేది మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను కదా. ఎస్, ఏడవ పాఠం నాన్న, మూలకాల వర్గీకరణ ఆవర్తన పట్టిక. మరి మూలకాలను కూడా ఒక క్రమ పద్ధతిలో అమర్చాల్సిన అవసరం ఏంటి అనే దాని గురించి మనం ఇప్పుడు చర్చించుకుందాం పిల్లలు. ముందుగా మనం మూలకం అంటే ఏంటో మనం ముందు తరగతిలో తెలుసుకున్నాం కదా. భౌతిక రసాయన మార్పుల ద్వారా ఏదైనా పదార్థాన్ని అంతకంటే మరింత సూక్ష్మ పదార్థంగా విభజించలేమో దాన్నే మూలకం అంటామని ఎవరు చెప్పారు? రాబర్ట్ బాయిల్ అనే శాస్త్రవేత్త నిర్వచించాడు. అప్పటికి కేవలం 13 మూలకాల గురించిన సమాచారం మాత్రమే తెలుసు. అలా క్రమంగా 18వ శతాబ్దం చివరి నాటికి లేవోయిజర్ అనే శాస్త్రవేత్త ఉన్న కాలంలో మరో 11 మూలకాలు కనుక్కోబడ్డాయి. ఇలా 1865వ సంవత్సరం నాటికి దాదాపు 63 మూలకాలను కనుగొనడం జరిగింది. ఇలా రాను రాను మనకిప్పుడు కృత్రిమ మూలకాలతో సహా ప్రస్తుతం 118కి పైగా మూలకాలను కనుగొన్నారు. ఇలా మరి మూలకాల సంఖ్య పెరిగే కొద్దీ మూలకాలు, వాటి సమ్మేళనాలు ఇవన్నీ కూడా గుర్తుంచుకోవడం చాలా కష్టమవుతుంది కదూ. ఎస్. అలా మీరు కింది తరగతుల్లో లోహాలు, అలోహాలు వర్గీకరించడం గురించి తెలుసుకున్నాం కదా. సోడియం, పొటాషియం అనేవి లోహాలు, సల్ఫర్, క్లోరిన్ అనేవి అలోహాలు, ఇలా చదువుకున్నాం. కానీ ఈ వర్గీకరణ కూడా కొన్ని పరిమితులతో కూడుకున్నది. అల్యూమినియంకి కొన్ని లోహ లక్షణాలు, అలాగే అలోహ లక్షణాలు కూడా ఉంటాయి. ఇలాంటి వాటినే మెటలాయిడ్స్ అని లేదా పాక్షిక లోహాలు అని చదువుకున్నాం. ఈ సమ్మేళనాలు భౌతిక రసాయన ధర్మాల ఆధారంగా వర్గీకరించడానికి వివిధ మార్గాలను అన్వేషించడం శాస్త్రవేత్తలు మొదలుపెట్టారు. అంతలో 18వ శతాబ్దం ప్రారంభంలో లూయిస్ ప్రాస్ట్ అనే శాస్త్రవేత్త హైడ్రోజన్ పరమాణువును ఒక నిర్మాణాత్మక ప్రమాణమని, మిగిలిన అన్ని మూలక పరమాణువులు హైడ్రోజన్ పరమాణువు కలయిక వల్లనే ఏర్పడతాయని తెలిపాడు. అర్థమైంది కదూ? లూయిస్ ప్రాస్ట్ ఏం చెప్పాడు? హైడ్రోజన్ పరమాణువును ఒక నిర్మాణాత్మక ప్రమాణంగా తీసుకున్నాడు. దాన్ని బట్టి మిగిలిన అన్ని మూలక పరమాణువులు కూడా హైడ్రోజన్ పరమాణు కలయిక వల్లే ఏర్పడతాయి అని తెలపడం జరిగింది. అలా హైడ్రోజన్ పరమాణు భారాన్ని ఒకటిగా గుర్తించారు. ఇలా మనకి ఎంతోమంది శాస్త్రవేత్తలు తమ తమ సిద్ధాంతాల ద్వారా మూలకాల గురించి ఏం వివరించారో మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం పిల్లలు. Thank you.